Hello viewers, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మినపవడలు. మినపవడలు హోటల్లో చేసినట్టుగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ చేస్తే పర్ఫెక్ట్గా స్పాంజీగా వస్తాయి. చాలామందికి వడలు చేస్తే ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా వస్తాయి. వడలు చేస్తే గట్టిగా లేదంటే మెత్తగా, పిండి బాగా లూజ్గా లేదంటే ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ వడ ఎలా చేయాలో చూపిస్తాను. పిండి కూడా చాలా స్పాంజీలా వస్తుంది. ఇక్కడ నేను ఒక కప్పు మినపపప్పును తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మినపగుళ్ళు తీసుకున్నాను. కావాలనుకుంటే పొట్టుపప్పుతో లేదంటే వక్కపప్పుతో కూడా చేసుకోవచ్చు. మినపగుళ్ళతో ఏంటంటే పిండి బాగా ఎదుగుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ మినపగుళ్ళను మినిమం 2 నుండి 4 గంటలు నానబెట్టుకోవాలి. టైం లేనప్పుడు హాట్ వాటర్ వేసుకుని 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ పుట్టుపప్పు అయితే 6 గంటలు నానాలి. మిక్సీ జార్లో హాఫ్ వరకు పప్పు వేసుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసుకొని కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలి. టిప్ నెంబర్ 1 వచ్చేసి ఇందులో మెయిన్గా ఐస్ కూల్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి. వాటర్ ఎలా పడితే అలా పోయొద్దు. ఒక వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా అవుతుంది. అండ్ టిప్ నెంబర్ 2 వచ్చేసి పిండి ఇలా వచ్చిన తర్వాత ఒక 4 నుండి 5 డ్రాప్స్ వాటర్ వేసుకొని మిక్సీని ఆన్ ఆఫ్ చేస్తూ ఒక 5-6 సార్లు ఇలా పట్టుకుంటే పిండి మనకు స్పాంజీగా స్మూత్గా ఇలా వస్తుంది. అండ్ టిప్ నెంబర్ 3 వచ్చేసి పిండి మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఒకవేళ పిండి బాగా లూజ్ అయింది అనుకున్న వాళ్ళు కూడా ఒక 4-5 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి మనకు టైట్గా అవుతుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత టిప్ నెంబర్ 4, వడలు మనకు దూదుల్లా సాఫ్ట్గా రావాలి, పైన లేయర్ క్రిస్పీగా రావాలంటే చేత్తో ఇలా బీట్ చేయాలి. మినిమం 10 to 15 minutes ఇలా బీట్ చేయాలి. ఇలా బీట్ చేస్తేనే పిండి ఫ్లఫీగా వస్తుంది. ఒకసారి చూడండి, పిండి నేను ఇలా సాగదీస్తే ఎలా సాగుతుందో, కింద పడొద్దు. మనం చేత్తో కింద వేస్తే విదిలించుకున్నా కూడా పిండి అనేది కింద పడద్దు. ఆ విధంగా వస్తే మనకు పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినట్టు. హోటల్స్లో అయితే పిండిని వాళ్ళు వెట్ గ్రైండర్లో పట్టుకుంటారు. వాళ్ళు పట్టే ప్రాసెస్లోనే పిండి చాలా ఫ్లఫీగా అవుతుంది. అయినా కూడా వాళ్ళు చేత్తో ఖచ్చితంగా బీట్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి, పిండిని ఇలా కింద వేస్తే అసలు పడద్దు, మనం వేసేంత వరకు పిండి పడద్దు. ఇక్కడ వాటర్లో ఒకసారి పిండిని వేసుకొని చూస్తే పిండి ఇలా తేలాలి. అండ్ నేను చాలాసార్లు ప్రెస్ చేసి చూసాను. ఒకసారి వాటర్లో వేసిన తర్వాత ప్రెస్ చేస్తే ఎయిర్ అనేది బయటకు వెళ్ళదు. చూడండి ఎంత స్పాంజీలో ఉందో. ఇలా వస్తే మనకు వడ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్లో వేయగానే పొంగుతుంది, బయట లేయర్ కూడా క్రిస్పీగా వస్తుంది. చాలామంది వడలలో బేకింగ్ సోడా వేస్తారు. అసలు బేకింగ్ సోడా వేయొద్దు. వేసుకుంటే ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది. మనం పప్పు నానబెట్టి పిండిని రుబ్బుకునే విధానంలో, మనం బీట్ చేసుకునే విధానంలోనే ఉంటుంది, వడ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ ఒకసారి నేను వడ ఎలా వేసుకోనో చూపిస్తాను. చేతిని తడి చేసుకొని ఒక సైడ్ నుండి పిండిని తీసుకుంటే ఇలా మనకు రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న హోల్ చేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. చాలా మట్టుకు అందరూ వడలు చేత్తో చేసి డైరెక్ట్ ఆయిల్లో వేయాలంటే భయపడతారు. టీ స్ట్రైనర్తో కానీ లేదంటే ఏదైనా క్లాత్లో కానీ వేసి వడలు అనేది చేసుకుంటారు. అలా అవసరం లేదు. ఇక్కడ చూపించినట్టుగా పిండిని తీసి వేస్తే వడ పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతిసారి వడ చేసినప్పుడు వాటర్లో పెట్టాల్సిందే. ఇక్కడ చూడండి, నేను వాటర్ లేకుండా పెట్టాను. పిండి చేతికి ఎలా అంటుకుందో చూడండి. ఇలా మనం వేసినప్పుడు వెంటనే పడదు, చాలా టైం పడుతుంది. ఒకవేళ ప్రతిసారి మనం వాటర్ అనేది అప్లై చేసుకుంటే వడ మనము ఆయిల్లో వేయగానే తొందరగా పడిపోతుంది. మనం పిండిని ఇలా తీసుకుంటే వడ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, పిండి నేను ఎలా తీసానో. చేతికి వాటర్ అప్లై చేసుకుని ఒక సైడ్ నుండి అలా తీసాను. అలా తీయడం వల్ల వడ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా మట్టుకి అందరూ ఆయిల్ హీట్ అవ్వక ముందుకే వేస్తారు. టిప్ నెంబర్ 5, వడలు చేస్తున్నామంటే ఆయిల్ చాలా హీట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు వడ వేస్తేనే తొందరగా మనకు పొంగుతుంది. లేదంటే వడ అనేది ప్యాన్ సర్ఫేస్కి అతుక్కొని అసలు రాదు. అలా తీసే టైంలో ఒక్కొక్కసారి ఆయిల్ కూడా మీద పడుతుంది. ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడే వడలు అనేది వేసుకోవాలి. మనము వడ వేసేటప్పుడు వాటర్లో చేతి పెట్టుకుంటాం కదా, వాటర్లో చేతి పెట్టిన తర్వాత వాటర్ అనేది కింద దులుపుకోవాలి. లేదంటే అలాగే వేస్తే ఆయిల్లో ఒక 1 డ్రాప్ వాటర్ పడినా కూడా నూనె మొత్తం మొహం మీద పడుతుంది. ఈ ఆయిల్ ఫుడ్ ఏ చేసినా కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా వెయ్యగానే ఆయిల్లో పడిపోతుంది, వెంటనే పొంగుతుంది. ఈ విధంగా చేసుకుంటే ఎన్నిసార్లు మనం వడ రెసిపీ చేసినా అసలు ఫెయిల్ అవ్వము. హోటల్లో ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. పిండిని మనం ఎంత ఎక్కువ బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది. అండ్ వడ వేస్తున్నామంటే మెయిన్ మనకు కావాల్సింది ఐస్ కూల్ వాటర్. ఆ వాటర్తోనే పిండి మనకు బాగా ఎదుగుతుంది అండ్ స్పాంజీ లాగా కూడా వస్తుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వడని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా కొన్ని చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే వడ ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మార్నింగ్ టైం లేని వాళ్ళు ఈవినింగ్ పప్పు నానబెట్టుకొని నైట్ మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఫ్రిడ్జ్లో నుండి తీసినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వడలు చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్కి అనేది రావాలి. అలా చేయకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇక్కడ నేను వడ ప్లెయిన్గా వేస్తున్నాను. ఒకవేళ మనకు కావాలంటే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఒకవేళ ఆనియన్ వేయాలనుకుంటే ఆనియన్ వేసిన వెంటనే మనము వడలు చేయాలి. లేదు ఒక 10 మినిట్స్ ఆగినా కూడా పిండిని మొత్తం మెత్తపడేస్తుంది, వడ అనేది క్రిస్పీగా రాదు. ఆనియన్ వేసిన వెంటనే వడలు అనేది వేసుకోవాలి. చాలా మటుకు తెలియక ఆనియన్ వేసినాక ఒక 10-15 మినిట్స్ చేస్తారు, వడ అనేది క్రిస్పీగా రాదు. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.